Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ విజయదశమికి చూసే వ్యూయర్స్కి ఎలా ఉంటుందో చూద్దాం. Universe gratitude gratitude gratitude. Universe gratitude gratitude gratitude. Accurate reading ఇవ్వండి. చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ విషయంలో ఎలా ఉంటుందో చూద్దాం. Universe gratitude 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 gratitude. చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ విషయంలో ఎలా ఉంటుందో చూద్దాం. Universe gratitude gratitude gratitude. Thank you universe, thank you angels. Universe gratitude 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 gratitude. Accurate reading ఇవ్వండి యూనివర్స్, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి నాకు, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe. Gratitude gratitude gratitude. Accurate reading అయితే నాకు ఇవ్వండి యూనివర్స్, యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి యూనివర్స్, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, యాక్యురేట్ రీడింగ్ అయితే మీరు ఇవ్వండి universe. Universe gratitude gratitude gratitude. Accurate reading నాకు ఇవ్వండి universe. Universe gratitude gratitude gratitude. Accurate reading అయితే నాకు ఇవ్వండి universe. Universe gratitude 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 gratitude. Accurate reading ఇవ్వండి universe. Universe gratitude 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 gratitude. Accurate reading అయితే ఇవ్వండి యూనివర్స్. Gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో ఎలా ఉంటుందో చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ విషయంలో వీళ్ళ లైఫ్లో ఎలా ఉంటుంది, రేపు విజయదశమితో చూసే వ్యూయర్స్ లైఫ్లో ఎలా జరగబోతుందో చెప్పండి యూనివర్స్. విజయదశమి రోజున చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో చూసే వ్యూయర్స్కి ఏం జరగబోతుంది? న్యూ బిగినింగ్ జరుగుతుందండి మీకైతే. మీ పర్సన్ మీకు ఏంటంటే ఒక లవ్ ఆఫర్ ఇవ్వబోతున్నారు. న్యూ బిగినింగ్ చేస్తారు. Chattings, calls, I want you, I love you అని స్టార్ట్ చేస్తారండి. మిమ్మల్ని ఆల్రెడీ ఆన్లైన్లో స్పైయింగ్ కూడా చేస్తారండి. రేపు విజయదశమి రోజు చాలా చేంజెస్ వస్తున్నాయి. మీ గురించి దేవుడికి మొక్కుతారు, దేవుళ్ళకి ట్రెడిషనల్గా మీ గురించి మొక్కుకుంటారు.
Wow! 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 చూడండి, చాలా బాగా వస్తుంది. రేపు మీరు చాలా చాలా బాగుంటుందండి. రేపటి నుంచి రేపు చాలా బాగుంటుంది. అయ్యో, కొంచెం సాడ్ సిచ్యువేషన్ ఉంది, అది తప్పదు కదా. ఈ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. టెన్ ఆఫ్ స్వార్డ్స్ అదెందుకు వచ్చింది ఇంతకీ? వాళ్ళు ఉండే పరిస్థితుల? ఎస్, చూడండి, ఇక్కడ ఏంటంటే మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. మీకు అంటే పెయిన్ అంటే మీకు ఇప్పటి వరకు కూడా మీ పర్సన్ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అవ్వచ్చు, లేదు అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అవ్వచ్చు, లేదు అంటే కాల్స్ లేకపోయినా కాల్స్ బ్లాక్ చేయి ఉండొచ్చు, వాట్సాప్స్ బ్లాక్ చేయి ఉండొచ్చును. కానీ ఇవన్నీ సైడ్కి పెట్టి రేపటి నుంచి రేపు మాత్రం విజయదశమి రోజు మీకైతే ప్రపోజ్ చేస్తారు, లవ్ you అని చెప్తారు. నెక్స్ట్ ఏంటంటే మీకు మెసేజ్ చేస్తారు, కాల్స్ చేస్తారు. న్యూ బిగినింగ్ అనేది మీతో జరుగుతుంది. న్యూ బిగినింగ్ రేపు చేస్తారు. కానీ కొంచెం వాళ్ళు ఏంటంటే చిన్న కాన్ఫ్లిక్ట్స్ అనేవి మీకు ఇబ్బంది పెట్టొచ్చు. మీరు ఇబ్బంది పడవచ్చు. వాళ్ళు ఇన్ కేస్ మీరు మెసేజ్ చేసిన వాళ్ళ నుంచి మెసేజ్ రాకపోయేసరికి మీరు బాధపడడం, మీరు కాల్స్ చేస్తే వాళ్ళ నుంచి కాల్ రాకపోయేసరికి మీరు బాధపడ్డం, కాల్స్ చేసి లిఫ్ట్ చేయకపోయేసరికి మీరు బాధపడ్డం, మోసం చేశారేమో అని మీరు అనుకోవడం, ఇలా రేపు జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే చాలా దేవుళ్ళకి మీరు మొక్కుకుంటారు, వాళ్ళు కూడా మీ గురించి మొక్కుతారు. సాంప్రదాయాలకి సంస్కారానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ట్రెడిషనల్గా రేపు ఉంటారు, ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకుంటారు. రేపంతా కొంచెం హ్యాపీగా ఉంటారు. అక్కడ ఉండే సిచ్యువేషన్స్ తెలుసుకోవాలి అని అనుకుంటారు, కానీ బాధపడతారు. ఇద్దరు కూడా ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకుంటారండి. ఒకరికొకరు సోల్ మేట్స్. మీరెవరు ఇద్దరు ఒకరికొకరు విడిచి అయితే ఉండలేరు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఎన్నైనా, ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఎదురు వచ్చినా సరే, మీ మధ్యలోనికి వచ్చిన థర్డ్ పార్టీస్ ఎవరైనా సరే వాళ్ళు మిమ్మల్ని మీ నుంచి దూరం అయిపోతారే కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మీ లైఫ్లో ఉండరు. ఉంటే థర్డ్ పార్టీస్ ఫ్యామిలీసే ఉంటాయి, ఆ ఫ్యామిలీస్ మాత్రమే ఉంటాయి.
మీరైతే రేపు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకుంటారు. చిన్న గొడవలు అవుతాయి కొంతమందికి. ఇప్పటి వరకు ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నాయో వాళ్ళందరికి కూడా బిగ్ చేంజెస్ వచ్చి హ్యాపీ మూమెంట్ అనేది వస్తుంది. ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, న్యూ బిగినింగ్ చేస్తారు. Ace of wands, understanding, kind, దయ, అర్థం చేసుకునే మనసు మీ దగ్గరే ఉంది అని వాళ్ళు అర్థం చేసుకొని ఏంటంటే మీ దగ్గరికి వచ్చి న్యూ బిగినింగ్ చేయడం చేస్తారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఎంత హార్డ్ వర్క్ అయినా సరే ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి, అటువైపు కెరియర్ ఫోకస్గా పెట్టి కష్టపడుతూ మీ రిలేషన్ని నిలబెట్టుకోవాలి అనుకుంటారు. మీతో హ్యాపీ ఫ్యామిలీ కూడా చేసుకోవాలనుకుంటున్నారండి. ఎంతటి కష్టమైనా సరే ఈ రిలేషన్ని అర్థం చేసుకొని దయతో ముందుకు తీసుకొని వెళ్ళి మీతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలి అనుకొని చెప్తారు కూడాను. వాళ్ళు ఫ్యామిలీలో కొంతమంది హ్యాపీగా ఉంటారు, అలాగే మీతో కూడా హ్యాపీగా ఉంటారు, మిమ్మల్ని హ్యాపీ ఫ్యామిలీగా చేసుకుంటారు. కొంచెం రేపు ఏంటంటే మీ పర్సన్ నుంచి కొంచెం సాడ్ సిచ్యువేషన్ అనేది ఏర్పడుతుంది. అటు నుంచి వాళ్ళు బాధపడుతూ మీ దగ్గరికి వస్తారండి. మీ దగ్గరికి వచ్చి వాళ్ళకి నమ్మక ద్రోహం అక్కడ జరుగుతుంది. వాళ్ళు ఉండే సిచ్యువేషన్లోని వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ నమ్మక ద్రోహం అయితే జరుగుతుంది. మిమ్మల్ని స్పైయింగ్ చేయడానికి మీ వైపు వచ్చేస్తారండి. జరిగిన నమ్మక ద్రోహాన్ని తట్టుకోలేక ఏంటంటే వాళ్ళు మీ వైపు ఖచ్చితంగా వస్తున్నారు. వీటికి క్లారిఫికేషన్ చూద్దాం. Ace of cups clarification, Ace of cups clarification, Ace of cups clarification, Ace of cups clarification. Wow! వాళ్ళు ఉండే సిచ్యువేషన్లో చాలా బాధపడుతున్నారండి. మీరు ఎన్నిసార్లు ఆఫర్ని ఇచ్చినా సరే వాళ్ళు ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లోని మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని రేపటి రోజు, రేపు విజయదశమి కదా, విజయదశమితో మీకు ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. Eight of swords clarification. అదేనండి, అక్కడ ఒంటరిగా ఉంటూ చాలా బాధపడుతున్నారు. వాళ్ళు మీ దగ్గరికి వస్తే చీకటిలో చిన్న వెలుగుతురులా అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మీతో ఉంటేనే వాళ్ళకి సపోర్ట్ఫుల్గా సక్సెస్ అనేది ఏర్పాటు అవుతుంది అని అంటున్నారు. The hierophant అని ఎందుకన్నారు?
అక్కడ కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువగా ఉన్నాయండి. వాళ్ళు ఉండే దగ్గర మీ గురించి వెయిట్ చేస్తున్నారు, రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అనే ఉద్దేశంతో చాలా దేవుడికి, యూనివర్స్కి మొక్కుకుంటూనే ఉంటున్నారు. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఎప్పటికి తగ్గుతుంది అనుకొని వాళ్ళు మొక్కుతున్నారండి. చాలా అంటే చాలా దేవుళ్ళకి మొక్కుకుంటున్నారు. Two of cups. ఓ వా వా వా. ప్రజెంట్ అయితే సైలెంట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇద్దరు కూడా సోల్మేట్స్ జర్నీ అండి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. వాళ్ళు సైలెంట్గా కొంతమంది మెసేజెస్ చేయకుండా కామ్గా ఉంటున్నారు, మీరు కూడా కామ్గా ఉంటున్నారు. రేపు రోజు మాత్రం ఇద్దరు ఈక్వల్గా మెసేజెస్ చేసుకోవడం, ఈక్వల్గా కాల్స్ చేసుకోవడం, నిశ్శబ్దంగా ఉండడం, ప్రతి దాన్ని కూడా లక్కీగా ఆలోచించడం, మంచి టైం గురించి వెయిట్ చేయడం అనుకుంటున్నారు. The tower changes ఏంటిది? పేషెన్స్ గురించి ఇది దేవుడు వేసిన శిక్ష అండి. అందుకే ఇప్పుడు మీ ఓపికకి దేవుడు సరైన నిర్ణయం తీసుకొని మీ లైఫ్లోని ఒక కొత్త మార్పు మీ పర్సన్ ద్వారానే తీసుకురావాలి అని అనుకుంటున్నారు. మీ పర్సనే మీ పేషెన్స్ని చూసి ఖచ్చితంగా వారిలో మార్పు వచ్చి మీ వైపు వస్తున్నారు అని చెప్తున్నారండి. Ace of Pentacles. Yes, physical attraction ఉంది మీ పైన, చాలా బ్రైట్గా ఉన్నారు. మీరే బ్రైట్ లైఫ్ అనుకుంటున్నారు, పేషెన్స్గా ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే ఏస్ ఆఫ్ వ్యాండ్స్. కాబట్టి మీ దగ్గరకు వచ్చి ఇంకా రియూనియన్ చెయ్యాలి అనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్, అక్కడ వర్క్ పరంగా న్యూ బిగినింగ్ చేయడం ఇక్కడ రాలేని పరిస్థితి అవుతుంది. వాళ్ళకైతే మీరంటే చాలా ప్రేమ ఉంది, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీ మీద మీరు అర్థం చేసుకుంటారు అని కూడా వాళ్ళకి తెలుసును. వాళ్ళు కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. Eight of Pentacles. Yes, ఈ రిలేషన్లో గ్రోత్, నెక్స్ట్ మిస్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయండి. మీ పర్సన్ మిమ్మల్ని అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ చేసుకోవడం, మ్యారీడ్ పీపుల్ అయినా సింగిల్ మదర్ సింగిల్ ఫాదర్ ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా మ్యారేజ్ అయ్యే ఇవి ఉన్నాయి. Missing energies. Next రేపు సెలబ్రేషన్ కాబట్టి సెలబ్రేషన్ వాళ్ళ ఫ్యామిలీలో చేసుకుంటారు, హ్యాపీగానే చేసుకుంటారు కొంతమంది.
మీ విషయంలోనైతే మీరు ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది అని మీ పర్సన్ అనుకుంటారండి వాళ్ళ మనసులో, కానీ బయటికి చెప్పలేరు, ఇగ్నోర్గా ఉంచుకుంటారు ఇలాగా. 10 of cups. Changes వస్తాయండి ఖచ్చితంగాను. హ్యాపీ ఫ్యామిలీగా చేంజెస్ అవుతాయి. బిగ్ చేంజెస్ వస్తున్నాయి, రేపే వస్తాయి. మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్ మీద మేబీ కొంతమంది పూజలు ఇలాంటివన్నీ, క్షుద్ర పూజలు ఇలాంటివేవో చేసినట్లు చేతబడులు కనిపిస్తున్నాయి. ఒకసారి కనుక్కోండి. గొడవలు కూడా అక్కడ ఉండే పరిస్థితుల్లో వాళ్ళకు అవుతున్నాయి. చాలా గొడవలు అవుతున్నాయి వాళ్ళు ఉండే సిచ్యువేషన్స్లో. కానీ ఓపికతో దాన్ని మార్చుకుంటూ ఉంటున్నారు. కానీ వాళ్ళకైతే అక్కడ ఉండాలనే ఉద్దేశం లేదండి. Knight of swords. Yes, మిమ్మల్ని మీ గురించి వెతుకుతూ వెతుకుతూ వచ్చి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీరే తన ప్రాణం, తనే మీ ప్రాణం అని కూడా అనుకుంటున్నారు. మీ పర్సన్ చాలా హానెస్ట్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. చూడండి, రియూనియన్ కార్డ్స్ ఫుల్గా వచ్చాయి.